హలో అండి, welcome to Manoharam. నేను మొన్న చేసినటువంటి వాటర్ లిల్లీస్ని ఏ విధంగా ప్లాన్ చేసుకోవాలన్న వీడియో చాలామంది చూశారు, చాలామందికి నచ్చుతుంది. Thank you everyone. ఆ వీడియో కింద చాలామంది మీరు ఎక్కడి నుంచి తీసుకొచ్చారో వారి ఫోన్ నెంబర్ ఇవ్వమని నన్ను చాలామంది అడిగారండి. నేను వాళ్ళ దగ్గర ఫోన్ నెంబర్ అడిగి తీసుకున్నాను. ఆ ఆ ఫోన్ నెంబర్ షేర్ చేయడం కోసం ఈ వీడియో చేస్తున్నాను. అలాగే ఒకసారి ఈ ప్లాంట్స్ అన్నీ కూడా చూపిద్దామని చేస్తున్నాను ఈ వీడియోని. చూడండి, లోటస్లు మూడు త్రీ బర్డ్స్ వచ్చినాయి, చక్కగా పెరుగుతున్నాయి. అయితే దీనికి కొంచెం గొంగళి పురుగు పట్టిందండి. ఈ ఆకులన్నింటినీ తినేస్తున్నాయి. ఒక్క నైట్లోనే చాలా ఆకులన్నీ ఖాళీ చేసేసాయి అవి అసలు. మార్నింగ్ వచ్చి చూసే వరకే ఫుల్గా ఆకులను తినేసినాయి. అప్పుడు వెంటనే చూసి తీసి దూరంగా పడేశాను. ఇక్కడ దీనికి కూడా అలాగే ఆకులన్నింటినీ తినేసాయి. ఇవన్నీ కూడా నేను అక్కడి నుంచి అప్పుడు తీసుకో వాటర్ లిల్లీస్తో పాటు తీసుకొచ్చినవేనండి. తామర ఇవన్నీ కూడా ఇవన్నీ కూడా పెరుగుతున్నాయి బాగా. ఒక ఒక ప్లాంట్కి మాత్రం బర్డ్స్ వచ్చినాయి. ఇక్కడ వాటర్ లిల్లీస్ కూడా బాగా పెరుగుతున్నాయి. ఇది నేను పాట్ ఇన్ పాట్ మెథడ్లో పెట్టినటువంటిది. ఇది ఇక్కడ పాట్ ఉంటుంది, అలా పెడితే పెరుగుతున్నది ఇది. ఇంకా ఇక్కడ ఇవన్నీ కూడా వాటర్ లిల్లీస్ అయితే పూస్తూనే ఉన్నాయండి. రోజు రెండు మూడు నాలుగు అలా చాలా పూస్తూనే ఉన్నాయి. ఇక్కడ ఇంకో తామర కూడా నేను అక్కడి నుంచి తీసుకొచ్చినదే. కూకట్పల్లిలో ఎవరైతే నేను సేల్ చేస్తున్నారని చెప్పానో వారి దగ్గర నుంచి తీసుకొచ్చిందే అది కూడా. ఈ వాటర్ క్యాబేజెస్ ఇవన్నీ కూడా నా దగ్గర ఎప్పటి నుంచో ఉన్నాయి, అవి పెరుగుతున్నాయి. ఇక్కడ ఈ వెరైటీ వివి ప్యారస్ వెరైటీ అండి ఇది. ఇక్కడ ఆకుకి ఇక్కడ సీడ్ ఉంటుంది. ఇది గనక మనం వాటర్లో వేసినట్టయితే ఒక్కొక్క ఆకు ఒక్కొక్క ప్లాంట్గా మారుతుందండి. నేను ఇక్కడ కొన్ని నాకు తెలిసిన నియర్ బై ఫ్రెండ్స్ అడిగితే వాళ్ళకి ఇద్దామని వేశాను. చూడండి, ఆకుని ఇట్లా వాటర్లో బోర్లా పె బోర్లా తిరిగేసి పెట్టినట్టయితే ఇట్లా స్టార్ట్ అయిపోతుంది అనమాట. న్యూ ప్లాంట్ ఒకటి స్టార్ట్ అయిపోతుంది. ఇంకొద్దిగా పెరిగిన తర్వాత మళ్ళీ మనం ప్లా కొత్త టబ్లో ప్లాంట్ చేసుకున్నట్టయితే న్యూ ప్లాంట్ మనకి రెడీ అయిపోతుంది. ఇలా నేను చాలా ప్లాంట్స్ తయారు చేశాను.
ఇక్కడ ఇంకొంచెం బాగా పెరిగింది చూడండి. ఆకుని తిరగేసి పెట్టినట్టయితే ఆ సీడ్ నుంచి కొత్త ప్లాంట్ అనేది స్టార్ట్ అయిపోతుంది అనమాట. ఇది ఈ వెరైటీలో. అలా మనం ఎన్ని మొక్కలు కావాలంటే అన్ని మొక్కలు తయారు చేసుకోవచ్చు. మనకి తెలిసిన ఫ్రెండ్స్కి వాళ్ళకి ఇవ్వడానికి కూడా బాగా ఉంటుంది ఇది. ఇక్కడ సీడ్ నుంచి ఇప్పుడే స్టార్ట్ అవుతుంది చూడండి, క్లియర్గా కనిపిస్తుంది. ఇక్కడ పీచ్ కలర్లో ఒకటి పూసిందండి, చాలా బాగుంది ఇది చూడ్డానికి. ఇది కూడా నా దగ్గర ఎప్పటి నుంచో ఉన్న వెరైటీయే అండి. ఇది చాలా ఇయర్స్ నుంచి ఉంది, పూస్తూ ఉంటాయి దీనికి కూడా రెగ్యులర్గా ఫ్లవర్స్. ఇప్పుడు ఆ నెంబర్ నేను ఇక్కడ స్క్రీన్ మీద డిస్ప్లే చేస్తాను. ఆ నెంబర్కి మీరు కాల్ చేయండి. చేస్తే వాళ్ళు ఎక్కడ అడ్రస్ మీకు చెప్తారు. చెప్తే మీరు మీకు నచ్చిన ప్లాంట్స్ హ్యాపీగా తెచ్చుకోవచ్చు. చాలా వెరైటీసే ఉన్నాయండి వాళ్ళ దగ్గర. నేను ఇంకా కొంచెమే తెచ్చుకున్నాను. చాలా వెరైటీస్ ఉన్నాయి. మీరు కంపల్సరీగా ఫోన్ చేసి ఈ కనిపిస్తున్న నెంబర్కి ఫోన్ చేసి తెచ్చుకోండి. నాకు రేట్స్ కూడా చాలా రీజనబుల్ అనిపించినాయి. ఎక్కువ పెద్ద ఎక్కువ రేట్ కూడా పెట్టలేదు. మీరు కంపల్సరీగా వాళ్ళకి ఫోన్ చేసి అడ్రస్ అడిగితే వాళ్ళే ఇస్తారు. మీరు వెళ్ళి తెచ్చుకోవచ్చు. కొరియర్ సర్వీస్ కూడా ఉందేమో, వారికే ఫోన్ చేసి అడగండి. కొరియర్ కూడా చేస్తుండొచ్చు మేబీ. వీడియో ఇక్కడితో కంప్లీట్ చేస్తున్నానండి. కంప్లీట్ చేసే ముందర మీకు నేను సన్ఫ్లవర్ ఫ్లవర్స్ కూడా నాకు చాలా బాగా వచ్చినాయి, అవి కూడా ఒకసారి చూపిస్తాను. చాలా బాగున్నాయి కదండి సన్ఫ్లవర్స్. ఇవి కూడా చాలా బాగా పూస్తున్నాయి, గుత్తులుగా పూస్తున్నాయి అసలు. ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసము ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thank you for watching.